ఆచార్య వంకిరెడ్డి రెడ్డప్పరెడ్డి గారి పుస్తకాలు చెరువుగండి, జననాయక జయహే, the great decline అనేటువంటి మూడు పుస్తకాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం అనంతపురం జిల్లా శాఖ ఆవిష్కరించింది. ఈ మూడు పుస్తకాలు వర్తమాన భారతదేశ ఆర్థిక రాజకీయ స్వరూప స్వభావాల్ని చిత్రించింది. భారతదేశం సాధించినటువంటి స్వాతంత్ర్యం ఒక వికృత రూపాన్ని తీసుకోవటాన్ని ఆయన రచనలు మనకు తెలియజేస్తాయి. భారతదేశం నిజమైన ఆధునిక దేశంగా, నిజమైన ప్రజాస్వామ్య దేశంగా మారాలని రచయిత తపనను ఆ గ్రంథాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి.
ఆచార్య వంకిరెడ్డి రెడ్డప్పరెడ్డి గారు శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా పనిచేసి రిటైర్ అయినారు. ఆయన రాసినటువంటి మూడు పుస్తకాలను ఈరోజు అనంతపురం అభ్యుదయ రచయితల సంఘం తరఫున ఆవిష్కరించడం జరిగింది. ఆయన అభ్యుదయవాది, అభ్యుదయ రచనలు చేశారు. ప్రజా సమస్యలు, ప్రజల యొక్క కోరికలను ఎలా వాటిని పరిష్కరించాలనేటువంటి మార్గాలను తెలియజేస్తూ ప్రజా సమస్యల్ని ఆయన తరచి రచించారు. అటువంటి పుస్తకాలను ఆవిష్కరించుకోవడం చాలా మరి సంతోషకరంగా ఉంది. మా సంఘం తరఫున వారికి అన్ని తోడ్పాటును కలిగించి ఈ పుస్తకాల ఆవిష్కరణలో తోడ్పడ్డాము. డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎన్ వేణుగోపాల్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు, నాగరాజు గారు తిరుపతి నుంచి, కడప నుంచి వచ్చారు. వీరందరికీ తోడుగా మా అరసం కార్యవర్గ సభ్యులు, ప్రధాన కార్యదర్శి ఏ నాగేంద్ర, ఇతర మిత్రులందరూ కలిసి ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అనుకోని విధంగా చాలా దిగ్విజయంగా జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. అభ్యుదయ భావాలను వ్యాప్తి చెందించడము, అభ్యుదయ ప్రగతి పదములో నడిచే విధంగా మరి రచనలు చేసి ఇప్పుడున్నటువంటి విశ్వాసాలు ఎంత ప్రగతి నిరోధకంగా ఉన్నాయో వాటిని ఎదుర్కోవాలంటే అభ్యుదయము కలిగినటువంటి రచనలు అనేకం రావాల్సి ఉంది అని మేము అభిప్రాయపడుతూ రచయితలను కూడా విన్నవిస్తున్నాము. మంచి కథలు, నవలలు, మరి కావ్యాలు తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాము.
లేదంటే అక్రమ ధనం అనాలి, అవినీతి ధనం అనాలి, నల్లధనం లాంటి మాటలు వాడడం కొంచెం జాగ్రత్త పడాలని. ఇటువంటి మాటలు మన భాషలో అదొక అనూచానమైన భాష. ఈ భాష స్త్రీలను అవమానించే భాష, దళితులను అవమానించే భాష, శూద్రులను అవమానించే భాష, తెల్లవాళ్ళు వచ్చిన తర్వాత నల్లవాళ్ళను అవమానించే భాష, ప్రతి చోట అణగారిన వర్గాలకు వ్యతిరేకమైన భాషా ప్రయోగాలు మన సాహిత్యం నిండా, జీవితం నిండా ఉన్నాయి. వాటిని ఎప్పటికప్పుడు పరిష్కరించుకొని, సవరించుకొని మంచి భాష ఇవ్వడం సాహిత్యకారుల బాధ్యత. అందుకని రెడ్డప్పరెడ్డి గారు నల్లధనం అని రాసినప్పుడల్లా నాకు అది పంటి కింది రాయిలాగా అనిపించింది. అది ఒక్కటి మినహాయిస్తే ఆయన కథలు, నవలల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఇద్దరు మిత్రులు మాట్లాడారు, కానీ నవలల మీద నాకు ఈ కథల మీద ఉన్నలాంటి అభిప్రాయం లేదు. నవలలు సంస్కరణవాద నవలలు, వ్యవస్థను మార్చవలసిన, వ్యవస్థ కుళ్ళిపోయిందని ఆయన కూడా గుర్తించారు, వ్యవస్థ ఇంకా పనికి రాదు అని గుర్తించారు. ఈ వ్యవస్థను మార్చి కొత్త వ్యవస్థను నిర్మించడానికి అనేక ప్రయత్నాలు 200 ఏళ్లుగా ప్రపంచంలో జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ వ్యవస్థకే అతుకులు వేద్దాం, మాటలు వేద్దాం, హృదయ పరివర్తన చేద్దాం అనేవి కుదరవు. ఆయన నవలలు రాశారు, కానీ అవి మొదటి నవలలు కాబట్టి నేను వాటి గురించి ప్రస్తావించదలుచుకోలేదు, విమర్శించదలుచుకోలేదు. ఈ కథలలో ఆయన గొప్ప ప్రామిస్ ఇచ్చారు. ఈ ప్రామిస్ను నిలబెట్టుకుంటారని, ఇంకా ముందు ఇటువంటి అనేక విషయాలు మానవ జీవితంలోని సరుకుకు సంబంధం అనేక ఉన్నాయి. ఈ రాసే క్రమంలో తినగ తినగ వేము అన్నట్టుగా తప్పకుండా మీ శైలి మారుతుంది, శైలి అభివృద్ధి అవుతుంది, సాధన పెరుగుతుంది. కనుక మీరు శైలి లేదేమో, కథనం లేదేమో అనుకోనక్కర్లేదు. చివర విమర్శతో ముగించకూడదు, నేను పాజిటివ్గానే ముగించాలనుకున్నాను, కానీ ఒక్క అంశం మాత్రం ఆయన దృష్టికి, మీ అందరి దృష్టికి తేవాలి. కాబట్టి మనలో చాలా మందికి నల్లధనం అనే ఒక అలవాటు ఉంది. ఇది తెల్లవాడి మాట. శ్వేత జాత్యహంకారం, తప్పుడు ప్రతిదాన్ని బ్లాక్ అన్నది, చెడ్డ ప్రతిదాన్ని బ్లాక్ అన్నది. కానీ we are blacks, మనందరం నల్లవాళ్ళం కదా, దక్షిణార్ధ గోళపు వాళ్ళం కదా. మనం తెల్లవాడి భాషను వాడుకొని మనం కూడా నల్లధనం అనడం ఏమిటి? కావాలంటే.